నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ravinder Reddy. Welcome to Ravindra Prasanta Jeevanam. భగవద్గీత అంటే ఏంటి, దాని నిర్వచనం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత అంటే దేవుని పాట, పరమాత్మని యొక్క గానం అని నిర్వచించవచ్చు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన గీతం. ఇందులో పద్దెనిమిది అధ్యాయాలు, మొత్తం ఏడు వందల దాకా శ్లోకాలు ఉన్నాయి. భగవద్గీత యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, శ్రీకృష్ణుడు అర్జునునికి ధర్మం, జ్ఞానం మరియు మోక్షం గురించి బోధిస్తాడు. భగవద్గీతలో మనిషి తనను తాను కనుగొనడం ద్వారా పరమాత్మతో ఏకమవ్వాలని బోధిస్తాడు. భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశ్యం మానవాళిని భౌతిక అస్తిత్వం నుండి విముక్తి చేయడం మరియు ఆత్మను తెలుసుకోవడం. ఇది కష్టాల్లో ఉన్న ప్రతి మనిషికి మార్గదర్శిగా ఉంటుంది మరియు జీవితం యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి సహాయపడుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు శరీరాన్ని మాత్రమే చంపగలరు, ఆత్మ అమరమైనది అని బోధిస్తాడు. మరణం తర్వాత ఆత్మ మరొక శరీరంలో పునర్జన్మ పొందుతుంది, లేదా నిజమైన బోధనలను పూర్తిగా గ్రహించిన వారికి మోక్షంను సాధిస్తుంది. అంటే పునర్జన్మ చక్రం నుండి విముక్తి అని తెలుసుకోండి. అయితే మోక్షానికి అర్థం మనిషి మరణానికి ముందు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను వదిలిపెట్టడం. మోక్షం అంటే మనతో సహా అన్ని జీవులలో పరమాత్మను చూడడం అని వివరించాడు. తర్వాత వీడియోలలో మొదటి అధ్యాయం నుండి భగవద్గీతను చదివే ప్రయత్నం చేద్దాం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సహకారం మాకు ఆధారం. Thank you for watching.